హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. అయితే మొత్తానికి మొత్తంలో తెలంగాణ సర్కార్ తెలంగాణ ఫార్మర్స్ అందరికీ ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటో ఫార్మర్స్ యొక్క రుణమాఫీ. అయితే నాలుగు ఇప్పటి వరకు మూడో విడతలో కూడా లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా మందికి రాలేదు. ఇది నిజంగా ఆశ్చర్యార్థకమైనటువంటి విషయం. అలాగే రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేవు. వాటికి గల కారణాలు ఏంటి, అసలు ఎప్పటిలోగా ఈ నాలుగో విడత పేమెంట్ నిజంగా ప్రభుత్వం నిధులను జమ చేయనుంది? ఎందుకంటే మరికొద్ది రోజుల్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ప్రారంభమయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం మాత్రం ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. నిజంగా అప్డేట్ లోపుగా ఈ రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి ఛాలెంజ్ గా ప్రభుత్వం విసిరింది. మరి ఇది సక్సెస్ అవుతుందా కాదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో ఆల్రెడీ ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్ని జిల్లాల వారీగా అంటే రైతు రుణమాఫీ అయినటువంటి వారి యొక్క లిస్ట్ మొత్తం కూడా మీకు వీడియో కింద వన్స్ అప్డేట్ చేశామండి. అయితే చాలా మంది కొందరికి రేషన్ కార్డులో పేరు ఒకే రకంగా ఉండడం, వేరు వేరుగా ఉండడం, ఆధార్ కార్డులో పేరు వేరుగా ఉండడం, బ్యాంక్ బ్యాంకులో కూడా వేరుగా ఉండడం తదితర కారణాల వల్ల కొందరికి రాలేకపోయాయని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు బ్యాంక్ అధికారులు కూడా అదే సమాచారం తెలియజేశారు. అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఇదే అంశాన్ని లేవనెత్తున్నారు. అయితే మొత్తానికి మొత్తంలో ఇదంతా అడ్జస్ట్మెంట్ చేసి కొత్త లిస్ట్ ను ప్రభుత్వం తయారు చేసింది. ఇందులో వాస్తవం ఉందా లేదా ప్రజలను కాస్త ఎన్నికల వరకే మభ్యపెట్టి ఆ ఇంతవరకే రుణమాఫీ ఆపేయడానికి ప్రభుత్వం ఏమైనా ప్రయత్నం చేస్తుందా, ఇంతలో ఇందులో నిజం ఎంత అబద్ధం ఎంత అని చాలా మందికి డౌట్ రావచ్చు. సో ఏ ఒక్కరు డౌట్ పడకుండా సందేహపడకుండా ఆ వన్స్ చెప్పాలంటే ఒరిజినాలిటీ చెప్పాలంటే మొత్తానికి మొత్తంలో ప్రభుత్వం కంప్లీట్ గా నాలుగో విడతలో లక్ష లోపు ఇరికిన వాళ్ళు కావచ్చు, లక్ష పైబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ఈ నాలుగో విడతలో అక్షరాల రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడానికి ప్రభుత్వం నిధులను కూడా జమ చేసింది. అవి కూడా దసరా పండగ నుంచి లేదా దసరా కంటే ముందుగానే ఈ రుణమాఫీ మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇప్పటికే ఆ క్రెడిట్ అయ్యేటువంటి వ్యక్తుల వివరాలు కావచ్చు, మీ వన్స్ డిస్టిక్ వైజ్, మండల వైజ్ అండ్ ముప్పై మూడు జిల్లాల వారీగా తెలంగాణలో నుండి థర్టీ త్రీ జిల్లాల వారీగా అప్డేటెడ్ లిస్ట్ అంతా కూడా వన్స్ మీకు వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఇక రుణమాఫీ గురించి సమస్యలు తెలుసుకోవడానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు. సో ఆ టోల్ ఫ్రీ నంబర్ ని మీరు వన్స్ బ్యాంక్ వర్కింగ్ టైంలో కాల్ చేస్తే కనుక అది డయల్ అవుతుంది. మీరు మీకు వచ్చిన ఉన్నటువంటి సమస్యలను కూడా తెలియజేయచ్చు. ఇక కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరి పేరు మీద చెరో లక్షన్నర కావచ్చు, ఇలా మూడు లక్షలు దాటి ఉంటే వాళ్ళకు మాఫీ అవుతుందా సార్ అని చెప్పేసి కూడా కొంతమంది అడిగారు. సో అలాంటి వాళ్ళకు ఏ ఒక్కరికన్నా ఖచ్చితంగా మాఫీ అయ్యి తీరుతుందండి. సో సీనియర్ సిటిజన్స్ తీసుకుంటారు. మీ పేరెంట్స్ పేరు మీద ఉంటే పేరెంట్స్ కి ఫస్ట్ ప్రియారిటీ వర్తిస్తుంది, తర్వాత సెకండరీ మీకు ఛాన్స్ అనేది కల్పిస్తారు. ఒకవేళ ఇంట్లో ఇద్దరుండి హస్బెండ్ అండ్ వైఫ్ పేరు మీద ఇద్దరి పేరు మీద లోన్స్ ఉండి చాలా మందికి రాలేదు. ఇది చాలా పెద్ద సమస్య. ఓకే, అలాంటప్పుడు ఎవరికి వర్తిస్తుందంటే కుటుంబంలో పెద్దగా ఎవరు ఉంటారో వాళ్ళకే ఆదన ఆసరాగా తీసుకుని ఆ ఒక్కరికి మాత్రం తప్పకుండా మాఫీ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అర్హులందరి పేర్లను కూడా డిక్లేర్ చేసింది. అతి త్వరలో ఏ క్షణమైనా ఈ దసరా ఫెస్టివల్ ముందే తప్పకుండా మీకు అకౌంట్ లో రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా గుడ్ న్యూస్ అందించడానికి ప్రభుత్వం మాత్రం నూటికి వెయ్యి శాతం ప్రయత్నాలు మాత్రం ముంబర జర్ స్పీడ్ యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేస్తుంది. ఇక రుణమాఫీ రాలేదు, రుణమాఫీ కాదు అని చాలా నిరాశగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే రుణమాఫీకి సంబంధించి ఇంకా మీకు ఏదన్నా డౌట్స్, సలహాలు, సందేహాలు, వన్స్ ఏ ఒపీనియన్స్ ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.